Hi friends, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి. శ్రీకాళహస్తి పెద్ద వీడియో పెడుతున్నాను చూడండి. ఇప్పుడైతే వీడియోలు ఏం తీయనీ లేదండి, ఏదో కొంచెం కొంచెం అలా తీసాను. అయితే ఇంకా పార్క్కి వెళ్ళి పార్క్లో 3 వరకు ఉండి అక్కడి నుంచి మళ్ళీ రూమ్కి వెళ్ళి అక్కడ ఫ్రెష్ అయ్యి అయిపోయాము. శ్రీకాళహస్తి నుంచి నడుచుకుంటూ వెళ్ళిపోయామండి. శ్రీకాళహస్తి స్టేషన్ వచ్చింది చూడండి. అక్కడి నుంచి 2.5 కిలోమీటర్లు నడిచామండి. మా పిల్లలు ఉన్నారు కదా, వాళ్ళందరూ నడుద్దాం నడుద్దాం అని నడిపించారు. దానికి శ్రీకాళహస్తి స్టేషన్కి అయితే వచ్చేసామండి. చూసారా ఎలా ఉందో స్టేషన్, ఖాళీగా ఉందండి, ఇంకా ఎవరు రాలేదు. మేమే అలా ముందు నడుచుకుంటూ వచ్చేసాం. 4:30 కల్లా అక్కడ వచ్చేసామండి. లోపలికి అయితే వెళ్ళిపోయాము. వెళ్ళిన తర్వాత చూసారా స్టేషను ఎలా ఉందో. లోపలికి వెళ్ళి అక్కడ కాసేపు సెకండ్లో ఇచ్చాడు మాకు. అక్కడ అన్ని కోతులు ఉన్నాయండి చాలా. ఫోన్ లాక్కెళ్ళిపోయింది ఒకరిదైతే. చూసారా కోతులు చాలా ఉన్నాయి, అన్నీ లాగేస్తున్నాయండి. స్టేషన్కి అయితే వచ్చాము. ట్రైన్ వచ్చిన తర్వాత నెక్స్ట్ వీడియో పెడతానండి. ఛానల్ నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. Thank you, bye bye.